హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణకు సంబంధించిన విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి 2008 అభ్యర్థులకు వారంలో కొలువులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి 2008లో నష్టపోయిన 1399 మంది అభ్యర్థులకు మరో వారంలో కొలువులు దక్కనున్నాయి. వారి ధృవీకరణ పత్రాలను గత నెలలోనే అధికారులు పరిశీలించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వారికి కాంట్రాక్ట్ విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. వారంలో వారికి నియామక పత్రాలు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మంగళవారం తెలిపారు. డిఎస్సి 2024లో క్రీడా కోట ఉపాధ్యాయ నియామక ధ్రువపత్రాలు పరిశీలన ముగిసిందని, త్వరలో నియామక పత్రాలు ఇస్తామని చెప్పారు. మధ్యాహ్న భోజనం కలుషితంపై ఆయన మాట్లాడుతూ బియ్యం నిల్వ ఉండేటప్పుడు పాటించవలసిన శుభ్రత తదితర అంశాలపై ప్రామాణికాలు అమలు విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పారు. కొత్త బియ్యం కావడం వల్ల అన్నం ఉడకడంలో కొంత తేడా ఉందని, దానివల్ల కూడా సమస్యలు వస్తున్నాయని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే నిబంధనలు ప్రకారం చర్యలు తప్పవన్నారు. నెక్స్ట్ న్యూస్, సర్వే నుంచి టీచర్లను మినహాయించాలి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే కులగణన సర్వే విధుల నుండి టీచర్లను మినహాయించాలని Telangana progressive teacher federation TPTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నన్నబోయిన తిరుపతి, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జంకి రామచంద్రారెడ్డి, వేల్పుల బాలయ్య ఒక ప్రకటనలో తెలిపారు. సర్వే పూర్తయిన టీచర్లకు డేటా ఎంట్రీ పేరుతో ఆన్లైన్ విధులు కేటాయించడం సరికాదన్నారు. ఇప్పటికే 15 రోజులుగా ప్రాథమిక పాఠశాలల తీవ్రంగా నష్టపోయాయన్నారు. టీపీటీఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ పమేలా సత్పతికి వినతిపత్రం అందించామన్నారు. ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, డిఎస్సి 2008 అభ్యర్థుల 1400 మందికి ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేసిన అధికారులు త్వరలోనే కాంట్రాక్ట్ టీచర్లుగా నియామకం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి 2008 అభ్యర్థుల గుర్తింపు ప్రక్రియ పూర్తయింది. సుమారు 1400 మంది ఉద్యోగాలు చేయడానికి ముందుకొచ్చారు. వారి ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియను కూడా పూర్తి చేశారు. త్వరలోనే వీరిని కాంట్రాక్ట్ టీచర్లుగా నియమించే అవకాశం ఉంది. 2008లో నిర్వహించిన డిఎస్సిలో సుమారు 3400 మంది అభ్యర్థులు ఉద్యోగాలకు ఎంపికయ్యే అవకాశాన్ని కోల్పోయారు. వారంతా అప్పటి నుంచి ఆందోళన చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ పెద్దలకు వినతి పత్రాలు ఇచ్చారు. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 2008 డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేస్తామని ప్రకటించింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి కూడా వీరికి ఉద్యోగాలు ఇస్తామని వెల్లడించారు. అందుకు అనుగుణంగా వారికి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉపాధ్యాయ ఉద్యోగాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా జిల్లాల వారీగా డిఎస్సి 2008 అభ్యర్థుల సర్టిఫికేట్ తనిఖీ పూర్తి చేశారు. సుమారు 1400 మంది అభ్యర్థులను అర్హులుగా గుర్తించినట్లు తెలిసింది. వీరిని త్వరలోనే కాంట్రాక్ట్ టీచర్లుగా నియమించనున్నారు. కాగా ఇటీవలే రాష్ట్రంలో 10,000 మంది కొత్త టీచర్లను నియమించారు. దీంతో చాలా పాఠశాలల్లో విద్యార్థుల నిష్పత్తి కంటే ఉపాధ్యాయుల నిష్పత్తి ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో డిఎస్సి 2008 అభ్యర్థులను ఎలా సర్దుబాటు చేయాలనే అంశంపై అధికారులు కసరత్తులు చేస్తున్నారు. పైగా కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించే వీరికి చెల్లించే జీతాలు పరిమిత స్థాయిలో ఉంటాయి. అలాంటప్పుడు వారు సొంత ప్రాంతాలలో కాకుండా ఇతర ప్రాంతాలలో పోస్టింగ్లు ఇస్తే వారు వెళ్తారా అనే అంశంపై అధికారులు ఆలోచిస్తున్నారు. వీరికి పోస్టింగ్లను ఎక్కడ ఎలా ఇవ్వాలనే అంశంపై త్వరలోనే ఉన్నత అధికారులు స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.